తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 19వ తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం శనివారం, తిథి షష్ఠి తిథి సాయంత్రం 6:22 వరకు ఉంటుంది. ఆ తర్వాత సప్తమి తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు మూలా నక్షత్రం మరుసటి రోజు ఉదయం 10:21 వరకు ఉంటుంది. ఆ తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శివరాత్రి 12:43 వరకు. కరణం వణిజ సాయంత్రం 6:18 వరకు. విష్టి ఉదయం 6:47 వరకు. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం ఉదయం 4:24 నుంచి ఉదయం 5:12 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:50 నుంచి మధ్యాహ్నం 12:40 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:05 నుంచి సాయంత్రం 6:55 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:01. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:29. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం ఉదయం 9:08 నుంచి ఉదయం 10:41 వరకు. గుళికాలం ఉదయం 6:01 నుంచి ఉదయం 7:34 వరకు. యమగండం మధ్యాహ్నం 1:48 నుంచి మధ్యాహ్నం 3:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:40 నుంచి ఉదయం 8:30 వరకు. నేటి పరిహారం: ఈరోజు శని దేవుడికి ఆవాల నూనె సమర్పించి దర్శనం చేసుకోవాలి. నేటి రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై మూలా నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో శని, శుక్రుడు, రాహువు, బుధుడు, గురుడు, చంద్రుడు కలిసి షడాష్టక యోగాన్ని ఏర్పరచనున్నారు. ఇదే సమయంలో రవియోగం, శివయోగం, బ్రహ్మయోగం కూడా ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల కారణంగా మిథునం, మీనరాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది తెలుసుకుందాం.
మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఉద్యోగులు ఈరోజు తమ ఉద్యోగంలో గౌరవం పొందుతారు. ఈరోజు ఉన్నతాధికారులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. దీనివల్ల మీ స్థానం కూడా మెరుగుపడచ్చు. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేయగలిగితే మీకు వ్యాపారంలో లాభం వస్తుంది. మీ కుటుంబంలో ఆనందపు అలలు ప్రవహిస్తాయి. మీ భార్య ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతుండొచ్చు. మీరు గొంతు సంబంధిత వ్యాధితో బాధపడొచ్చు. మీరు వైద్యుడిని సరిగ్గా సంప్రదించి సమయానికి మందులు తీసుకోవడం మంచిది. విష్ణువు జపమాల 108 సార్లు జపించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఈరోజు మీరు కుటుంబ బాధ్యతలను చూసుకోవడంలో బిజీగా ఉంటారు. కుటుంబ బాధ్యతలను తీసుకునేటప్పుడు మీరు ఒక వింత భారాన్ని అనుభవిస్తారు. దీనివల్ల మీకు మానసిక ఒత్తిడి కూడా వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. లావాదేవీలను కొంచెం జాగ్రత్తగా చేయాలి, లేకుంటే మీకు నష్టం జరగచ్చు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ విజయం చాలామంది ప్రత్యర్థులను సృష్టించొచ్చు. ఈరోజు మీరు వ్యాపారానికి సంబంధించి ఒక యాత్రకు వెళ్లాల్సి రావచ్చు. యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఈరోజు మీ పని సామర్థ్యం, కృషిని చూస్తే మీ కుటుంబంలో గౌరవం చాలా పెరుగుతుంది. మీరు ఏదైనా సామాజిక సేవ చేయాలనుకుంటే లేదా ఏదైనా సామాజిక సంస్థలో చేరాలనుకుంటే మీరు దాని నుండి ప్రయోజనం పొందుతారు. మీరు మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. ఈరోజు మీరు భూమికి సంబంధించిన ఏదైనా లావాదేవీలు చేయొచ్చు. దానిలో మీకు ప్రయోజనం లభిస్తుంది. చిన్న సమస్యలు కూడా సంభవించవచ్చు. ఈరోజు ఎలాంటి చర్చలోకి దిగడానికి ప్రయత్నించొద్దు. వ్యాపారులు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆకలితో ఉన్నవారికి ఆహారం పంచాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు కొత్త పని ప్రారంభించటానికి సమయం ప్రతికూలంగా ఉంటుంది. మీరు వ్యాపార రంగంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీకు నష్టం జరగచ్చు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వ్యాపారంలో మీ ప్రత్యర్థులు మీకు హాని కలిగించవచ్చు. మీరు వాహనాన్ని ఉపయోగిస్తుంటే దానిని నడపడం మానుకోండి, లేకుంటే ప్రమాదం సంభవించవచ్చు. మీరు కూడా గాయపడవచ్చు. ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఈరోజు మీ ఆరోగ్యం బాగా ఉండదు. కుటుంబంలో కొన్ని పాత విషయాలపై వివాదం జరగచ్చు.
మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి, లేకుంటే చర్చ మరింత పెరుగుతుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కొంత మెరుగైన ఫలితాలు వస్తాయి. మీ ఆరోగ్యం కొంత క్షీణించొచ్చు. కాబట్టి అన్ని చింతలను పక్కన పెట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. సమయానికి చెకప్ చేయించుకోండి. లేకుంటే మీరు ఏదైనా తీవ్రమైన వ్యాధిని ఎదుర్కోవలసి రావచ్చు. మీ జీవిత భాగస్వామి గురించి చెప్పాలంటే ఈరోజు మీకు అతనితో లేదా ఆమెతో విభేదాలు ఉండొచ్చు. ఈ తేడాలు విడాకులకు కూడా దారితీయొచ్చు. కాబట్టి మీ మాటలను నియంత్రించుకోవాలి. కుటుంబ వివాదాలను పరిష్కరించటానికి ప్రయత్నించాలి. మీ ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శివలింగానికి పాలు సమర్పించాలి. కన్యరాశి. కన్యరాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఈరోజు మీ ఆలోచనలలో దేని గురించి ఆలోచించినా మీ మనస్సులో సంతోషంగా ఉండొచ్చు. మీరు కొత్త వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టొచ్చు. దానిలో మీరు ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందొచ్చు. మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మీ స్నేహితుల నుండి మీకు మరింత మద్దతు లభిస్తుంది. మీ సన్నిహితులను నమ్ముతారు. మీరు ప్రత్యేకమైన వారిని కలవచ్చు. ఈ కారణంగా పెండింగ్లో ఉన్న కొన్ని పనులు కూడా పూర్తి చేయబడతాయి. దీని వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందొచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. తులారాశి. తులారాశి వారు ఈరోజు అనేక రంగాల్లో మంచి ఫలితాలు వస్తాయి. మీ భూమికి సంబంధించిన ఏదైనా విషయం కోర్టులో నడుస్తుంటే ఈరోజు మీరు దానిలో విజయం సాధించొచ్చు. మీరు కేసును గెలవచ్చు. దీని నుండి మీరు ఆర్థిక ప్రయోజనం కూడా పొందొచ్చు. మీ పరిసరాల్లో లేదా కుటుంబంలో కొంత వివాదం ఉండొచ్చు. అయితే పెద్దల జ్ఞానంతో దాన్ని పరిష్కరించొచ్చు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈరోజు మీకు చాలా శుభప్రదమైన రోజు. లక్ష్మీదేవిని పూజించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీ మనస్సులో ఏదో ఒక విషయం గురించి చాలా ఆందోళన ఉంటుంది. ఏదైనా సమస్య కారణంగా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. ఈరోజు మీ శరీరంలో చాలా బలహీనతను అనుభవిస్తారు. మంచి వైద్యుడిని సంప్రదించిన తర్వాత మందులు తీసుకోండి. లేకుంటే మీ అనారోగ్యం తీవ్రమవుతుంది. ఈరోజు మీకు తెలిసిన వారి నుంచి విచారకరమైన వార్తలు రావచ్చు. అది మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. ఆర్థిక పరంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
చేపలకు పిండి పదార్థాలు తినిపించాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఏదైనా అవాంఛనీయ సంఘటన జరుగుతుంది. దీనివల్ల మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ మనస్సును ఇతర విషయాలలో నిమగ్నం చేయండి. ఇది మీ భయాన్ని తగ్గిస్తుంది. మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. మీ వైవాహిక సంబంధాల గురించి మాట్లాడుకుంటే మీ జీవిత భాగస్వామితో మీకు వివాదం ఉండొచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామికి మీ అతిపెద్ద రహస్యాలు కొన్ని బయటపడచ్చు. ఇది మరిన్ని విభేదాలకు దారితీయచ్చు. హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తుంటే దానిని విస్తరించడానికి ఈరోజు మీరు ప్రయాణించాల్సి రావచ్చు. దీనిలో మీరు వ్యాపార దృక్కోణం నుండి ప్రయోజనం పొందొచ్చు. మీ పురోగతికి మార్గాలు తెరవబడతాయి. ఇది మీ మనస్సును కొద్దిగా సంతృప్తికరంగా మార్చుతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈరోజు మీకు కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు దాని గురించి ఆందోళన చెందకూడదు. విష్ణు సహస్ర పారాయణం చేయాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. మీరు ఏదైనా వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో మీకు భారీ లాభాలు వస్తాయి. ఈ కారణంగా మీరు చిన్న కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగాన్ని కనుగొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఆర్థికంగా కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగుంటుంది. దీనివల్ల మీ మనస్సు కూడా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబంలో చాలా కాలంగా కొంత విభేదాలు ఉంటే ఈరోజు ఆ విభేదాలు తొలగిపోయే అవకాశం ఉంది. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలి. మీనరాశి. మీనరాశి వారు ఈరోజు శనిదేవుణ్ణి ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. ఆర్థిక పరంగా ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. వ్యాపారులు ఈరోజు మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీ ప్రియమైన వారితో సంతోషంగా ఉంటారు. వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి.
పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.